వెంకటరమణ
వచ్చేసిద్ది.
జగజ్జనని జననీ మాతలకు
చూపించావయ్యా, చూసావు, ఎన్నిసార్లు చూసావు.
ఆరపడివమ్మ. దాసులకు, దీపావతారులకు, సద్గురుమూర్తులకు, ఆదిపరాశక్తికి, అమ్మల కన్నా అమ్మకు, భూతాల సాక్షిగా చిన్ననాటి నుండి అల్లారు ముద్దుగా పెంచి పెద్ద చేసిన నా కన్యాపుత్రికలను, నా కన్యామణులను ధర్మ అర్థ కామ మోక్షాలకై నీకు అర్పిస్తున్నాను, నీకు దానమిస్తున్నాను. ఈ దానం వల్ల మాకు బ్రహ్మలోక ప్రాప్తి కలగాలని అడుగుతున్నాము.
ఈ దానం వల్ల మాకు బ్రహ్మలోక ప్రాప్తి కలగాలని అడుగుతున్నాము.
ఆనాడు విఘ్నేశ్వర స్వామి పాదాలు సకల దేవతలు, సకల మానవులు, సకల మహర్షులు కూడా ఆ పాదాలు కడిగి తరించిన పాదాలు, విష్ణుమూర్తి పాదాలు, బ్రహ్మదేవుడు ఆపద మొక్కలవాడ అనాథరక్షక ఆ తిరుమల నుంచి విచ్చేశారండి వెంకటేశ్వర స్వామి. వైకుంఠానికి విచ్చేశారు విష్ణుమూర్తి. విష్ణుమూర్తి రూపంలో తిరుపతి దేవస్థానం తరఫున జగన్నాథ స్వామి తిరుమల నుంచి విచ్చేశారు, వైకుంఠానికి నుంచి విచ్చేశారు. శివకేశవ జగన్నాథులు శ్రీశైలం నుంచి స్వర్ణపురికి వచ్చారు. శుభదినమున, శుభ సమయంలో, శుభగడియలలో, శుభముహూర్తములో జీలకర్ర బెల్లము మంగళకరమైన మంగళ సూత్రధారణ స్వామివారికి కళ్యాణములో గుర్రం నాగేశ్వరరావు గారు బెంగళూరు వాస్తవ్యులు, శ్రీలక్ష్మి దంపతులు కొత్త గొలుసుతో కొత్త మంగళసూత్రాలు తీసుకొచ్చారమ్మా. తిలకించండి, నమస్కారం చేసుకోండి. వారికి చక్కని ఆశీస్సులు స్వామివారు ఎల్లవేళలా అందజేయుగాక.
తదాస్తు తదాస్తు తదాస్తు.
మంగళకరమైన ఆశీస్సులు అందజేయుగాక.
తదాస్తు తదాస్తు తదాస్తు.
జై జగన్నాథ.
జై జై జగన్నాథ.
సమర్పించండి స్వామి.
ఇవాళ రాలేదు అనుకున్నాను.
అమ్మా, అక్కడ స్వామికి ఇచ్చావా మంగళసూత్రాలు? అక్కడికి వేరే పెట్టిన వాళ్ళు మనకి చాలు.
అక్కడ మీరు ఇట్రండి మధ్య. ఒక్క నిమిషం.
ఇచ్చావా?
మీరు ఇక్కడ స్వామికి వేయండి. ఒక్క నిమిషం.
చదివేయాలి.
రెడ్డిపాలెంలో స్వామివారి సంసార జీవన ప్రయాణం.
ఇద్దరు
రెడ్డిపాలెము ఆ విధముగను ఆయన వెంటనే ఆభరణములు దిగి వచ్చెను. ఆంజనేయుని దేవాలయము నిర్మాణమునకు సంకల్పించి దేవాలయము అన్ని హంగులతో నిర్మించి ప్రశాస్త్రము శ్రీకరణమునకు సహధర్మచారిణివైనా నీవు అంతటా అమ్మ నమస్కరిస్తూ మీ నిర్ణయము కాదని రథముల యందు భిక్షను చేసి గడుపుము అనెను. స్వామి వారు చక్కని వరముతో సీతమ్మకును.